తిరుపతిలో గాలివాన బీభత్సం సృష్టించింది. ఎండలు ఒక్కపోతతో జనం అల్లాడిపోతున్న సమయంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నల్లటి మేఘాలు తిరుపతిని ఒక్కసారిగా కమ్మేశాయి. భారీ ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం 3 గంటల పాటు దంచకొట్టింది. దీంతో పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇక తిరుపతిలో కురుస్తున్న భారీ వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
రాష్ట్రంలో భిన్న వాతావరణ పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం తిరుపతిలో చూసుకుంటే గత 3 రోజులుగా కూడా సరే మధ్యాహ్నం పూట వరకు కూడా సరే భానుడు తన ప్రతాపం చూపించేది. అయితే సాయంత్రం తర్వాత తిరుమలలో అయితే గత 2 రోజులుగా కూడా సరే వర్షం పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ చూసుకున్నట్టే ఉదయం 11 గంటల నుంచి కూడా నాన్ స్టాప్గా దాదాపు ముక్కాలు గంట సేపు కూడా సరే వర్షం పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతం తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో ఉన్న ప్రధాన కూడల వద్ద ఉన్నాం మనం ఇక్కడ. అయితే వర్షానికి కూడా సరే గత 2 నెలల వ్యవధిలో కూడా సరే భానుడు తన ప్రతాపం చూపిస్తుంటే ఉక్కరి బిక్కరి అవుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే ఈ వర్షానికైతే అటు ప్రజలు కూడా సరే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొద్దిపాటి ఉపశమనం అయితే వచ్చిన పరిస్థితి అయితే కూడా చూడొచ్చు మనమైతే. అయితే వాహనదారులు కూడా సరే తడుచుకొని వెళ్ళే పరిస్థితి అయితే కూడా ఉంది. మరోవైపు తిరుమలలో, తిరుపతిలో కూడా సరే భారీ నుంచి అతి భారీ వర్షం అయితే కూడా దాదాపు నాన్ స్టాప్గా కూడా సరే 45 నిమిషాల పాటు కూడా సరే వర్షం పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆ గాలివాన వీస్తున్న పరిస్థితుల్లో కూడా సరే అటు మామిడి రైతులు కూడా సరే నష్టపోయే పరిస్థితి అయితే కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే జిల్లా వ్యాప్తంగా కూడా సరే అటు ఈదురు గాలి వర్షంతో పాటు అటు మరోవైపు ఏదైతే ఉరుములు మెరుపులతో కూడిన ఆ వర్షం అయితే కురుస్తున్న పరిస్థితి అయితే కూడా కనిపిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే జిల్లా వ్యాప్తంగా అయితే భానుడు తన ప్రతాపం దాదాపు ఉదయం నుంచి 43 డిగ్రీలు వర్షం కురుస్తున్నప్పుడు కూడా సరే అది మరోవైపు వర్షానికి అయితే దాదాపు 11 గంటల నుంచి కూడా సరే ఎడతెరిపి లేకుండా కూడా సరే నాన్ స్టాప్గా ముక్కాలు గంట సేపు కూడా పైగా ఇంకా వర్షం అయితే తిరుపతిలో పడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు తిరుమలలో కూడా సరే వర్షం పడుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే శ్రీవారి దర్శనం అనంతరం బయటకు వచ్చే భక్తులు కూడా సరే అట వర్షంతో కూడా సరే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే కొద్దిపాటి ఉపశమనం అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే మాడవీళ్ళలో నిలిచిన ఆ నీటిని కూడా సరే పైపుల ద్వారా కూడా సరే బయటికి పంపిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే జిల్లాలో భిన్న వాతావరణం మరో 3 రోజులు ఉంటాయనేసి కూడా విపత్తు శాఖ నిర్వహించిన పరిస్థితుల్లో అటు ఈ యొక్క గాలివాన ఉన్న పరిస్థితుల్లో కూడా సరే చెట్ల కింద ఉండొద్దు అంటూ కూడా సరే వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉరుములు మెరుపులు కురుస్తున్న నేపథ్యంలో కూడా సరే ఏదైనా విపత్తు జరిగే అవకాశాలు ఉన్నాయనేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. అయితే తిరుపతిలో మాత్రం భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజలు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో ఉంది. Cameraman Yashwant Giri, Siti 24 Tirupati నుంచి.